అక్కడ 5 మఠాలు నడిపించడానికి ఆ రవీంద్ర అనేటువంటి ఆయన పెట్టి మొత్తం ఇష్ట రాజ్యంగా వ్యాపార కేంద్రంగా మార్చేశారు. 5 మఠాలు ఆయన గుప్పెట్లో ఉన్నాయి. ఆయన ఏడు కొండలవాడ గోవింద పెట్టిన రేట్లు తీసుకోవాలి గదులకి. ఆయన పెట్టిన రేటు మ్యారేజ్కి డబ్బులు తీసుకోవాలి. లక్షలు కోట్లు, నెలకి కొన్ని లక్షలు, సంవత్సరానికి కొన్ని కోట్ల రూపాయలు వెంకటేశ్వర స్వామికి రావాల్సిన ఆదాయం ఈ రవీంద్ర లాంటి ప్రైవేట్ వ్యక్తులు కోట్ల రూపాయలు కొట్టుకుపోతున్నారు, లాగేసుకుపోతున్నారు, గుంజుకుపోతున్నారు. ఇది వెంకటేశ్వర స్వామికి వస్తే ఆదాయం భక్తులు సేవలో వినియోగిస్తారు కదా. దీన్ని మేము ప్రశ్నిస్తున్నాం, ఈ దుర్మార్గాన్ని ప్రశ్నిస్తున్నాం. ఈ ప్రక్షాళన ప్రారంభం కావాలి. వెంకటేశ్వర గోవింద. రవీంద్ర అనేటువంటి వ్యక్తి ఆయన 5 మఠాలు నడిపిస్తున్నాడు, 5 మఠాలు మేనేజర్గా ఉంటున్నాడు. మొత్తం దందా రకరకాలుగా ఈరోజు తిరుమలకు వచ్చేటటువంటి ఆదాయాన్ని, వెంకటేశ్వర స్వామికి వచ్చిన ఆదాయాన్ని గండి కొట్టిస్తున్నారు. ఆ గదులు, ఈ గదులేమో 2000 3000 తగ్గట్టుగా వారు అక్కడ ఉండేటువంటి డిమాండ్ తగ్గట్టుగా పెంచుతున్నారు. ఈ గదుల ఆదాయం ఎవరికి రావాలి? వెంకటేశ్వర స్వామికి వెళ్ళాలి. ఆ భక్తులు సౌకర్యార్థం వినియోగించాలి, ఉపయోగపడాలి మేము కోరుకునేది. కానీ ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళిపోతున్నారు. కోట్ల కోట్ల రూపాయలు. ఒక వివాహం చేయాలంటే 5 లక్షలు, 10 లక్షలు, 15 లక్షలు. ఏమిటండి ఇది? ఇది తిరుమల క్షేత్రమేనా? అలాగే ఇక్కడ ఉండేటువంటి మరికొంతమంది వ్యక్తులు రాఘవేంద్ర అని, రామారావు అని మేము నిన్న ఎంక్వైరీ చేస్తే చాలా భయంకరమైన నిజాలు వస్తున్నాయి. వివాహాలు కాంట్రాక్టుల పేరుతో, పెళ్లిళ్ళు పేరుతో ఇష్టానుసారంగా దందాలుగా వ్యవహరించి తిరుమలకి అపకీర్తి తెస్తున్నారు. కాబట్టి ఇది చాలా బాధాకరమైన విషయం. ఇలాంటి వ్యక్తుల మీద, ప్రైవేటు వ్యక్తుల మీద టీటీడీ వాళ్ళు ఎందుకు దృష్టి పెట్టడం లేదు? తక్షణమే వీరిపైన ఎందుకు చర్యలు చేపట్టడం లేదు? ఈరోజు ఇక్కడ ఉండేటువంటి కొన్ని మఠాలు వారు ప్రైవేటు వ్యక్తులకి మేనేజర్లుగా నియమిస్తున్నారు. వారి శిష్య పరంపర లేదు ఇక్కడ. వారి ఆశ్రమం పరంపర, వారి తాలూకా ఉత్తరాధికారులు ఎవరూ లేరు. ప్రైవేటు వ్యక్తులకి కాంట్రాక్ట్లు ఇస్తున్నారు, వారు సబ్ కాంట్రాక్ట్ ఇస్తున్నారు, వారు సెమీ కాంట్రాక్ట్ ఇస్తున్నారు. ఎక్కడికి పోతుంది మన తిరుమల? ఎక్కడికి పోతున్నాయి కొన్ని మఠాల వ్యవహారాలు? కాబట్టి ఇవన్నీ కూలంకుషంగా సమస్యలు పరిష్కారం చేయాల్సిన అవసరం ఉన్నది.